అందరికీ జై భీమ్. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఇంకా 100 రోజులు ఉంది ఎలక్షన్కి. ఇటువంటి టైంలో కాదు, గతంలోనూ కూడా వైసీపీ ప్రభుత్వం యొక్క పరిస్థితులు దారుణంగా క్షీణిస్తున్నాయి అన్నప్పుడల్లా టైమ్స్ నౌ సర్వే ఒకటి బయటకు వస్తుంటుంది. అదిగో మనకి 24 నుంచి 25 ఎంపీ సీట్లు వస్తున్నాయి, 100కు పైగా అంటే 120 నుంచి 150 వరకు ఎమ్మెల్యే సీట్లు వస్తున్నటువంటి ఒక సర్వే బయటకు వస్తుంది. ఈ సర్వే యొక్క నిజ నిజాలు ఎంత, ఇది నిజమైన సర్వేనా కాదా? కానీ అంటే ఎవరికి అనుకూలంగా వస్తే వాళ్ళు ఏం చెప్తారంటే అవును ఇది నిజమైన సర్వే, వైసీపీ వాళ్ళు నిజమైన సర్వే అంటారు, టీడీపీ వాళ్ళు ఫేక్ సర్వే అంటారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది నిజమా కాదని ఒకసారి మాట్లాడుకునే ముందు, నిజంగా అధికారంలో ఉన్న పార్టీ గతంలో కంటే ఇప్పుడు సీట్లు ఎక్కువ వచ్చినాయి వస్తాయి అని అంటే అధికార పార్టీ ఈ రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి పథంలో పరిపాలించినట్టు, ప్రజల యొక్క మన్ననలో గెలుపొందినట్టే నిజంగా. అటువంటి పరిస్థితులు మనం చూసుకుంటే నిజంగా వైసీపీ పార్టీ అంత బాగా పరిపాలించిందా? ఒకసారి ఆలోచిద్దాం ఏం చేసిందో. మన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఏమైనా జరిగిందా? అభివృద్ధి అంటే ఏంటి? మనకి రాష్ట్రం యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడైతే డెవలప్మెంట్ అయిందో, రాష్ట్రంలో ఉన్నటువంటి వసతులు, మౌలిక వసతులు ఎప్పుడైతే అభివృద్ధిలో ఉన్నాయో, ఒక పరిశ్రమలు కానీ పర్యాటకం కానీ అభివృద్ధి చెందినట్టు, తద్వారా రాష్ట్రానికి ఇన్కమ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పరిశ్రమలు రావడం వల్ల రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి ఆదాయం వస్తుంది, ఉద్యోగాలు పెరిగితే, ఉద్యోగాలు పెరిగినాయి అంటే రాష్ట్రం యొక్క ఆదాయం కూడా పెరిగినట్టే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తే వినియోగం పెరుగుద్ది, ప్రతిదీ కొనుక్కుంటారు, ప్రతిదీ చేస్తారు. దానివల్ల దాని ద్వారా వచ్చేటువంటి ట్యాక్స్ ప్రభుత్వానికి అందుద్ది అనమాట. ఇటువంటి రోడ్లు కానీ, ఇంకా పర్యాటకంగా కానీ అనేక రకాలైనటువంటి అభివృద్ధులన్నీ ఆపేసి జగనన్న చేసేది ఏమన్నా ఉందంటే కొన్ని పథకాలుగా బటన్ నొక్కడమే. అవైనా అమ్మఒడి, వైఎస్ఆర్ ఆసరా అంటే కాపు నేస్తం, ఇవి డబ్బులు అకౌంట్లో కొట్టడం తప్ప మిగతా పథకాలన్నీ పాతవే, కొత్తగా చేసి ఏమీ లేవు. ఇవి ఇస్తూ కాపు కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, ఓసీ కార్పొరేషన్ కానీ, బ్రాహ్మణ కార్పొరేషన్ కానీ, అదేవిధంగా అనేక యూనివర్సిటీల్లో డబ్బుల్ని కానీ, అనేక ప్రభుత్వ సంస్థలు ఉన్నటువంటి ఖజానాకి గండి కొట్టి ఏయో 2-3 పథకాలకు మళ్లించి మిగతా డబ్బులన్నీ స్వాహా చేసి రాష్ట్ర ప్రభుత్వం దివాళా తీసిన ప్రభుత్వానికి కూడా అంత మెజారిటీ వస్తుందంటే నిజంగా ఇది ఒక విధంగా ప్రజల్ని ఏమార్చడం, ప్రజలను తప్పుదోవ పట్టించడం. దాంతోపాటు కొంతమంది ఏమంటున్నారంటే జగన్ అన్న ఏదోలాగా వచ్చేస్తే నెగ్గేస్తాడు, గ్యామ్లింగ్ చేసినా నెగ్గుతాడు, ఏదోలా నెగ్గేస్తాడు. ఒక వైఎస్ఆర్కి సంబంధించినటువంటి ఒక నాయకుడు అంటున్నాడు, మా వాడు ఏదోలా నెగ్గేస్తాడు రా, మీకు అర్థం కావట్లేదు, మీరు ఏదో అనుకుంటున్నారు అంటే ఏంటి? ఎంపీటీసీ జడ్పీటీసీ నామినేషన్ లేకుండా చేయడానికి అంత భారీగా దౌర్జన్యంగా నిజంగా చేస్తే ప్రజల్లో వ్యతిరేకత కంపల్సరీ వస్తుందండి. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది ఏమంటారంటే ఈవీఎంల ద్వారా కూడా మ్యానిపులేట్ చేయొచ్చు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయొచ్చు, అది కేంద్ర ప్రభుత్వం జగన్ సపోర్ట్ చేస్తుంది అంటే కొన్ని ఎలక్షన్లు జరిగినప్పుడు, గత మొన్న ఎలక్షన్లు జరిగినప్పుడు 3 రాష్ట్రాలు బీజేపీ నెగ్గినప్పుడు కూడా ఈవీఎంల ట్యాంపరింగ్ బయటకు వచ్చింది. దీని మీద కూడా కొంత అనుమానం అయితే ఉంది. నిజంగా జరిగితే జగనన్నకి 175 175 రావచ్చు. నిజంగా అలా జరగకుండా జెన్యూన్ ఎలక్షన్ జరిగితే 20-30 కన్నా ఎక్కువేమి రావు. ఇది వాస్తవం. జై భారత్ సేన.